మచిలీపట్నం సభలో సీఎం జగన్ సంచలన వ్యాఖ్యలు చేశారు ఎన్నికలు సక్రమంగా జరుగుతాయన్న నమ్మకం రోజురోజుకు సన్నగిలుతుందని అన్నారు ప్రజలకు పథకాలు అందకుండా ఇష్టానుసారం అధికారులు మార్చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు ప్రజలకు మంచి జరగకుండా అడ్డుకుంటున్నారని ఎన్నికల్లో జగన్ను ఉండకుండా చేసేందుకు ఎన్ని కుట్రలు చేస్తున్నారో చూడండి అంటూ ప్రజలకు వివరించే ప్రయత్నం చేశారు మనం చివరకు ఒక చెల్లెమ్మన కోసం మనం బటన్లు ఏదైతే నొక్కామో అవన్నీ కూడా ఏదైతే ఆన్ గోయింగ్ స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆన్ గోయింగ్ స్కీమ్స్ అయినప్పటికీ కూడా ఎన్నికల కమిషన్కు మీద వీళ్ళు ఒత్తిడి తీసుకొని వచ్చి ఆ ఆన్ గోయింగ్ స్కీమ్స్ ద్వారా ఆ అక్క చెల్లెమ్మల ఖాతాలకు పోవాల్సిన డబ్బులు కూడా దిక్కుమాలిన చంద్రబాబు నాయుడు ఆపుతున్నాడు అనంటే ఇంతకన్నా దుర్మార్గం ఎక్కడైనా ఉంటుందా అని అడుగుతా ఉన్నాడు మీ బిడ్డ నిజంగా ఎన్నికలన్నీ కూడా బాగా జరుగుతాయి అన్న నమ్మకం రోజు రోజుకు కూడా సన్నగిల్లుతా ఉంది కారణం ఏమిటి అనంటే ఆన్ గోయింగ్ పథకాలకు సంబంధించిన ఆన్ గోయింగ్ స్కీమ్స్కి సంబంధించిన బటన్లు నొక్కిన సందర్భాలలో కూడా డబ్బులు కావాలని అక్క చెల్లెమ్మలకు పోకుండా ఆపుతా ఉన్నారు ఇష్టానుసారంగా అధికారులందరినీ కూడా మార్చేస్తూ ఉన్నారు రావాల్సిన మంచి ఏది కూడా ప్రజలకు జరగకుండా చేస్తూ ఉన్నారు ఇన్ని కుట్రలు పన్నుతూ ఉన్నారు కేవలం ఎందుకో కేవలం మంచి బీదలకు పేదలకు మంచి చేసే మీ జగన్ ఒక్కడో ఉండకుండా చేసేందుకు ఇన్ని కుట్రలు చేస్తా ఉన్నారు గమనించమని అడుగుతా ఉన్నా